ప్రతి హిందువు తన జీవితంలో ఒక్కసారైనా కాశీ, తిరుపతి లాంటి పుణ్యక్షేత్రాలు చూసి రావాలని గతంలో అనుకునేవారు. ఇప్పుడు ఆ జాబితాలో అయోధ్యలోని శ్రీరామ మందిరం కూడా చేరింది. రాముడు నడియాడిన నేల రామ జన్మభూమి అయోధ్యలో అడుగుపట్టి రావాలి, ఆ బాలరాముని దర్శించుకోవాలని కలలు కంటున్నారు. మరి అయోధ్యలో రాముడి దర్శనం ఎప్పటి నుంచి ఉంటుంది? ఏ టైంలో దర్శనాలు ఉంటాయి? దర్శనానికి ఏమైనా నియమాలు ఉన్నాయా? ayodhya శ్రీరామ మందిరంలో బాలరాముడు భక్తుల కోసం కొలువు తీరి ఉన్నాడు. బంగారు వర్ణ పీతాంబరంతో చేతిలో బంగారు ధనుర్బాణం, బంగారు పూలమాల, కస్తూరి తిలకం, లలాట పలకే, ఇలా ఆ బాలరాముణ్ణి ఎంత వర్ణించినా తక్కువే. ఆ రామయ్యను జనవరి 23 నుంచి సామాన్య భక్తులు కూడా సందర్శించుకోవచ్చని తీర్థక్షేత్ర ట్రస్ట్ నిర్వాహకులు చెబుతున్నారు. బాలరాముణ్ణి దర్శించుకోవడానికి కొన్ని నియమాలు, దర్శనం టైమింగ్స్ పాటించాలని సూచిస్తున్నారు. ఆలయం ప్రాణ ప్రతిష్ఠ జరిగిన జనవరి 22 తెల్లారించే సామాన్య భక్తులకు దర్శనాలు ఉంటాయని ట్రస్టు నిర్వాహకులు చెబుతున్నారు. కానీ ప్రస్తుతం అయోధ్యలో భక్తుల రద్దీ ఎక్కువగా ఉంది. ప్రాణ ప్రతిష్ఠ కోసం ఆహ్వానిత విఐపీలతో పాటు స్వామీజీలు భారీ ఎత్తున తరలివచ్చారు. ఇంత రద్దీలో సామాన్య భక్తులు కూడా రాముడి దర్శనానికి వస్తే ఇబ్బందులు తలెత్తే అవకాశం ఉంది. అందుకే జనవరి 27 నుంచి దర్శనానికి వస్తే మంచిదని సలహా ఇస్తున్నారు. బాలరాముని దర్శించుకోవడానికి ఆలయంలో ఉచిత ప్రవేశం ఉంది. స్పెషల్ దర్శనం లాంటి కావాలి అనుకుంటే మాత్రం ముందుగా టికెట్ తీసుకోవాలి. ఈ టికెట్ ఆన్లైన్లో తీర్థక్షేత్ర వెబ్సైట్ నుంచి మాత్రమే బుక్ చేసుకోవాలి. ఆన్లైన్లో కూడా అయోధ్యలో కౌంటర్లు దొరుకుతాయి. అయితే ఈ టికెట్లను దైవస్థానం ఇంకా రిలీజ్ చేయలేదు. దర్శనానికి వెళ్ళిన ప్రతి భక్తుడికి కూడా ఉచిత ప్రసాదాన్ని అందిస్తారు. బాలరాముడు దర్శించుకోవడానికి టైమింగ్స్ పెట్టారు. ఉదయం 7 నుంచి 11:30 వరకు, ఆ తర్వాత మధ్యాహ్నం 2 గంటల నుంచి రాత్రి 7 గంటల వరకు మాత్రమే అయోధ్యలో శ్రీరామ మందిరం తెరిచి ఉంటుంది. పండుగలు లేదా ఏవైనా ప్రత్యేక రోజులు ఏమైనా ఉంటే అప్పుడప్పుడు టైమింగ్స్లో మార్పులు చేస్తారు. రాముల వారికి రోజుకి 3 సార్లు హారతి ఇస్తారు. ఉదయం 6:30కు శృంగార్ హారతి, మధ్యాహ్నం 12 గంటలకు భోగ్ హారతి, సాయంత్రం 7:30కు సంధ్య హారతి ఉంటాయి. ఈ హారతుల్లో పాల్గొనాలి అనుకునే వాళ్ళు కూడా ప్రత్యేకంగా టికెట్ బుక్ చేసుకోవాలి. కొంతమందికి మాత్రమే అనుమతి ఉంటుంది. శ్రీరామ మందిరంలోకి వెళ్తే భక్తులు ఖచ్చితంగా సాంప్రదాయ దుస్తుల్లోనే వెళ్ళాలి. మగవాళ్ళైతే ధోతి లేదంటే కుర్తా పైజామా వేసుకోవాలి. మహిళలైతే చీర లేదా సల్వార్ చుడిదార్ వేసుకోవాలి. దుప్పట ఖచ్చితంగా వేసుకోవాలి. ఆలయంలోకి మొబైల్ ఫోన్ తీసుకెళ్లడానికి అనుమతి ఉండదు. పర్సులు, hand bags, head phones, smart watch లాంటి ఎలక్ట్రానిక్ గ్యాడ్జెట్స్ ఏవి కూడా గుడిలోకి తీసుకెళ్లరాదు. గొడుగులు, బ్లాంకెట్స్, గురుపాదకాలు లాంటి వస్తువులను కూడా అనుమతించబోమని ట్రస్టు అధికారులు చెబుతున్నారు. అయోధ్యకు వెళ్లాలంటే రోడ్డు, రైలు, ఫ్లైట్లు ఇలా 3 మార్గాలు ఉన్నాయి. మహర్షి వాల్మీకి పేరున ఎయిర్పోర్ట్ కూడా నిర్మించారు. ఎయిర్పోర్ట్తో పాటు ayodhya రైల్వే జంక్షన్ని ప్రధాని మోదీ ఈ మధ్య ప్రారంభించారు. దేశంలోని వివిధ ప్రాంతాల నుంచి రైళ్లు, విమాన సౌకర్యాన్ని ఏర్పాటు చేశారు. అయోధ్యకు ప్రస్తుతం బెంగళూరు నుంచి స్పెషల్ ఫ్లైట్లు నడుస్తున్నాయి. హైదరాబాద్ నుంచి కూడా విమాన సర్వీసులు ప్రారంభమవుతాయి. దేశంలోని అన్ని ప్రధాన రైల్వే స్టేషన్ల నుంచి కూడా అయోధ్యకు రైళ్లను నడుపుతోంది ఇండియన్ రైల్వే. ప్రతిరోజు 3 నుంచి 5 లక్షల మంది భక్తులు వచ్చే అవకాశం ఉందని ట్రస్టు సభ్యులు చెబుతున్నారు.